Hello everyone, welcome to Shine India R K Tutorial. నేను మీ ఆర్కే సర్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మోడల్ పేపర్ నైన్ని మనం ఈ క్లాస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటివరకు కూడా ఎనిమిది మోడల్ పేపర్స్ని మీకోసం అందించడం జరిగింది. సో ఇది తొమ్మిదవ మోడల్ పేపర్. ప్రీవియస్వి అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనం మొత్తము ఇరవై ఐదు మోడల్ పేపర్స్ని, మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్ పేపర్స్ని చూద్దాం ఫ్రెండ్స్. అందులో తొమ్మిదవది ఇది. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. మొదటి క్వశ్చన్, భారత అణు విద్యుత్ కార్యక్రమంలో మొదటి దశకు చెందిన రియాక్టర్ ఏది? Answer option A, pressurised heavy water reactor. ఇది భారత అణు విద్యుత్ కార్యక్రమంలో మొదటి దశకు చెందినటువంటి రియాక్టర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, భారతదేశ జాతీయ అణు ముసాయిదాను ప్రకటించినటువంటి తేదీ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్ట్ పదిహేడవ తేదీన అణు ముసాయిదాను ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ ప్రదేశంలో యురేనియం నిల్వలు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది? సో ఫ్రెండ్స్, ఆ ప్రదేశం ఏది మరి? ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ కూడా. ఒకటి హిమాచల్ ప్రదేశ్లో, జమ్మూ అండ్ కాశ్మీర్లో, అదేవిధంగా మేఘాలయాలో కూడా ఈ యొక్క యురేనియం నిల్వలు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. యురేనియంని అణు రియాక్టర్లలో ఉపయోగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ఎక్కువ మంది వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లిన స్పేస్ షటిల్ పేరేమిటి? ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, డిస్కవరీ ఫ్రెండ్స్. ఇది Discovery. Okay, next one, Russia ఉపగ్రహంతో పాటు అంతరిక్షంలోకి ప్రయోగించిన రిసీవర్ సిస్టమ్ను భారత్లో ఏ సంస్థ నిర్మించింది? సో ఐదవది option A, National Centre for Radio Astrophysics, పూణేలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? సో ఈ యొక్క సెంటర్ ఏం చేసింది? రష్యా ఉపగ్రహంతో పాటు ప్రయోగించినటువంటి రిసీవర్ సిస్టమ్ను భారత్లో నిర్మించినటువంటి సంస్థ ఇది. నెక్స్ట్ వన్, ఒక గ్రహం కక్షను పంచుకొని ఆ కక్షలో పరిభ్రమించే గ్రహ శకలాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఆరవది ఆప్షన్ సి, ట్రోజోన్ ఆస్టరాయిడ్ అనే పేరుతో పిలుస్తాము ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, అమెరికా ఇప్పటి వరకు ఎన్నిసార్లు స్పేస్ షటిల్స్ను అంతరిక్షంలోకి ప్రయోగించడం జరిగింది? సో నంబర్ ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ, నూట ముప్పై ఐదు సార్లు. నెక్స్ట్ వన్, అంతరిక్ష పర్యాటకం స్పేస్ టూరిజం ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ డి, ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఒకటవ తేదీన దీన్ని ప్రారంభించడం జరిగింది.
నెక్స్ట్ వన్, అంతరిక్ష పరిశోధనా సంస్థలు మరియు దేశాలను జతపరచండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఫ్రెండ్స్. సో ఒకటి చూద్దాం. నాసా ఏ దేశానికి చెందినటువంటి అంతరిక్ష ప్రయోగ కేంద్రము? Answer America. Next one ISRO India. Next JAXA B Japan. Next one U S A sorry E S A France. ఓకేనా, important question. Next one, space transportation system ఎవరు ప్రారంభించారు? Answer option D America. Okay, space transportation system ఎవరు ప్రారంభించారు? అమెరికా. నెక్స్ట్ వన్ చూద్దాం. Next question, Challenger space shuttle స్థానంలో ఏర్పాటు చేసిన కొత్త స్పేస్ షటిల్ పేరేమిటి? Answer option A Endeavour. Endeavour. Next one, రాకెట్లు వాటు వాటిని రూపొందించిన దేశాలను జతపరచండి. Answer option C friends. So ఒకటవది షేంజా రూపొందించినటువంటి దేశము చైనా. రెండవది ప్రోటాన్ రూపొందించిన దేశము చైనా. నెక్స్ట్ ఏరియర్ రూపొందించిన దేశము Euroship space agency. Next Delta America. Okay, ఒకటవది Shenzhou China, Proton Russia, okay, Ariane America, Delta Eurasian space agency. Okay, next one చూద్దాం. యుద్ధ సమయంలో శీఘ్రంగా నిర్మించే మాడ్యులర్ బ్రిడ్జ్ని ఏ పేరుతో పిలుస్తాము? ఆన్సర్ ఆప్షన్ సి సఖావు. సఖావు. నెక్స్ట్ వన్, పైలట్ రహిత విమానాల్లో అమర్చే రాడార్ పేరేంటి? పైలట్ రహిత విమానాల్లో answer option A Bharani. Next one, భారత రక్షణ శాఖకు చెందిన నావల్ ఫిజికల్ ఓషనోగ్రఫిక్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? పదిహేనవది ఆప్షన్ సి కొచ్చి. ఓకే, కేరళలో ఉంది. నెక్స్ట్ వన్, భారత శాస్త్రవేత్తలు రూపొందించిన నావికాదళ సోనార్ పేరేంటి? Answer option B Nagan. Okay, Nagan. Next one చూద్దాం. కంప్యూటర్ మౌస్ ఎడమ బటన్తో ఎన్ని పనులను చేయవచ్చు? కంప్యూటర్ ఎడమ బటన్తో ఎన్ని పనులను చేయవచ్చు? పదిహేడవది ఆప్షన్ బి నాలుగు ఫ్రెండ్స్. ఓకే, నాలుగు. నెక్స్ట్ వన్, భారత ప్రభుత్వం తొలిసారిగా ఎప్పుడు కంప్యూటర్ పాలసీని ప్ర ప్రకటించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో.
నెక్స్ట్ వన్, కంప్యూటర్లలో ఉపయోగించే బిట్ పూర్తి పేరు ఏంటి? బిట్. ఓకేనా? Answer option B binary digit. ఇది ఎలా స్టార్ట్ అవుతుందంటే zero one zero one zero one ఇలా, అంటే జీరోస్ వన్ మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో మొత్తం కూడా. ఓకేనా? బైనరీ లాంగ్వేజ్ అనే పేరుతో పిలుస్తారు. ఇది కంప్యూటర్ యొక్క code language. Next one, IMAX విషయంలో సరి అయినది ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పై వన్. ఏంటి మరి అవి? ఐమాక్స్ పూర్తి పేరు ఇమేజ్ మ్యాక్సిమం. నెక్స్ట్, దీని తెర కొలత కొలతలు ఇరవై రెండు మీటర్లు ఇంటూ పదిహేను మీటర్లు. నెక్స్ట్, ప్రపంచంలో ప్రస్తుతం నాలుగు వందల థియేటర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఐమాక్స్లు ఎన్ని ఉన్నాయి? నాలుగు వందల థియేటర్లు. నెక్స్ట్ వన్, ఇంటర్నెట్ వినియోగదారులు ఎక్కువగా ఉన్నటువంటి దేశము ఏది? Answer option A America. Next one, internet ఏర్పాటు చేసిన వెబ్సైట్ పేరు. ఇంటర్నెట్ని ఇంటర్నెట్లో ఏర్పాటు చేసిన వెబ్సైట్ పేరేంటి? ఇరవై రెండు ఆప్షన్ డి హోమ్ పేజ్ అనే పేరుతో పిలుస్తారు దీన్ని. నెక్స్ట్ వన్, నానో టెక్నాలజీ ఏఎఫ్ఎంలో ఎఫ్ యొక్క పూర్తి పేరు ఏమిటి? ఇరవై మూడు option C force. Okay, force. Next one, ఈ క్రింది వాటిలో ఏది నానో పదార్థం యొక్క దక్షతను నిర్ధారిస్తుంది? ట్వంటీ ఫోర్ ఆప్షన్ బి ఉపరితల వైశాల్యము మరియు ఘన పరిమాణము. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పర్యావరణ పరిరక్షణలో రోబోలు ఈ విధంగా ఉపయోగపడుతున్నాయి. ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఈ పైవన్నీ కూడా సరైనవి. ఏంటో చూద్దాం మరి. న్యూక్లియర్ రియాక్టర్ విస్ఫోటనము చెందిన పిమ్మట దాన్ని శుభ్రపరచడంలో, నెక్స్ట్ యాస్బెస్టస్ పైపులను శుభ్రపరచడంలో, నెక్స్ట్ హానికరమైన వాయువులను మరియు రసాయన పదార్థాలను కనుగొనడంలో, నెక్స్ట్ ఓడల పై భాగం నందు పెయింట్లను వేయుట కొరకు. సో అన్నీ కూడా సరైన సమాధానం ఇక్కడ. నెక్స్ట్ వన్, దేశంలో నలభై ఆరు శాతము ఇంధన అవసరాలను తీర్చే వనరులు ఏవి? ఇరవై ఆరు option B biomass. Okay, biomass నలభై ఆరు శాతము ఇంధన అవసరాలను తీర్చేవి. నెక్స్ట్ వన్, మన దేశంలో చక్కెర పరిశ్రమల నుంచి వెలువడే బగాసి నుంచి ఎన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు అని చెప్పేసి అంచనా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదు వేల మెగావాట్ల విద్యుత్ను కూడా ఈ యొక్క బగాసి అంటే ఇది ఒక వేస్ట్ పదార్థము ఫ్రెండ్స్, దీని నుంచి ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్ వన్, బయోమాస్ ప్లాంట్ల ద్వారా ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నటువంటి రాష్ట్రము ఏది? ఇరవై ఎనిమిదవది ఆప్షన్ సి తమిళనాడు.
Next one, gas గ్యాసోహూల్ ఇంధనం వేటి యొక్క మిశ్రమము? Answer option A absolute alcohol మరియు పెట్రోల్ మిశ్రమము. నెక్స్ట్ వన్, మన దేశంలో చిన్న తరహా జల విద్యుత్ ప్రాజెక్టుల నుంచి ఎంత విద్యుత్ని ఉత్పత్తి చేయవచ్చు అని చెప్పేసి అంచనా. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఫ్రెండ్స్, ఇది ఎంత? పదిహేను వందల మెగావాట్ల విద్యుత్ని ఉత్పత్తి చేయవచ్చు అని అంచనా. నెక్స్ట్ వన్, నీటి కాఠిన్యత నైట్రేట్లు మరియు ఫాస్ఫేట్ల వలన మన దేశంలో ఏ రాష్ట్రము ఏ రాష్ట్రం నందు బాల్య మరణాలు సంభవించినవి? థర్టీ వన్ ఆప్షన్ డి రాజస్థాన్లో ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, నీటి యందు ఏ కాలుష్య పదార్థం ఉన్నప్పుడు దానిని తాగిన వారికి మూర్ఛ రోగము వస్తుంది? Thirty two option C acrylo nitrate nitrile acrylo nitrile అనేటువంటి ఒక కాలుష్య పదార్థం ఉన్నప్పుడు మనుషులకి మూర్ఛ అనేటువంటి ఒక రోగము వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, భూమి ఉష్ణోగ్రత పదిహేను వందల sorry one point five zero zero Celsius పెరిగినట్లయితే ఏ దేశం సముద్ర గర్భంలో కలిసిపోతుంది? Important question. Answer వచ్చేసి ఆప్షన్ బి మాల్దీవులు. ప్రపంచంలో ఏది జరిగినా కూడా అంటే మంచు పర్వతాలు జస్ట్ ఒక degree one point five degree ఉష్ణోగ్రత పెరిగితే చాలు మాల్దీవులు మొట్టమొదటిగా మునిగేటువంటి దేశాలు. ఎందుకోసం అని చెప్పేసి సముద్ర మట్టానికి అతి తక్కువగా ఉన్నటువంటి దేశాలు ఫ్రెండ్స్ ఇవే మాల్దీవులు. ఓకే, మొట్టమొదటిగా మునిగేటువంటి దేశం ఇది. నెక్స్ట్ వన్, ఇరవైవ శతాబ్దంలో సముద్ర మట్టము ఎంత పెరిగింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి పది సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల మేర పెరిగింది ఫ్రెండ్స్ సముద్ర మట్టము ఇరవైవ శతాబ్దంలో. అంటే ఉష్ణోగ్రత పెరగడం వల్ల మంచు ఖండాలు అని చెప్పేసి నెమ్మదిగా కరగడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది? సముద్ర మట్టాలు అనేవి పెరగడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, రేడియో ధార్మిక కాలుష్యాన్ని కలుగజేయునది క్రింది వాటిలో ఏవి? థర్టీ ఫైవ్ ఆప్షన్ డి పైవన్నీ. ఏంటి మరి అవి? కాస్మిక్ కిరణాలు, గామా కిరణాలు అండ్ రేడియో ఐసోటోపులు. ఇవన్నీ కూడా రేడియోధార్మిక పదార్థాలే. వీటి ద్వారా రేడియోధార్మిక కాలుష్యం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం రష్యాలోని చెర్నోబిల్ అణు రియాక్టర్ ప్రమాదంలో వెలువడినటువంటి పదార్థము ఏది? So friends, option one radio iodine, option B caesium, next next option C gamma కిరణాలు, ఆప్షన్ డి పైవన్నీ. అన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ వన్, భారజలాన్ని వినియోగించు అణు విద్యుత్ కేంద్రంలో నుంచి ఎక్కువగా వెలువడునది ఏంటి? థర్టీ సెవెన్ ఆప్షన్ C one H three అనే పేరుతో పిలుస్తారు దీన్ని. నెక్స్ట్ వన్, నీటి కాలుష్యము నివారణ నియంత్రణ చట్టము ఏ సంవత్సరంలో అమలులోకి రావడం జరిగింది? Answer option B nineteen seventy four. Next one చూద్దాం. ఇండియన్ ఇంకులో ఉన్న మూలకము ఏది? Answer option A carbon. Next నలభైవది చివరిది, క్రింది వాక్యాలలో సరి అయినది ఏది? బరాక్ ఎనిమిది క్షిపణులను భారత్ ఇజ్రాయెల్ సహకారంతో అభివృద్ధి చేసింది. నెక్స్ట్ బ్రహ్మో క్షిపణులను భారత రష్యా సహకారంతో అభివృద్ధి చేసింది. నెక్స్ట్ నలభైవది ఆప్షన్ ఏ మాత్రమే సరైనది, ఆప్షన్ బి మాత్రమే టూ మాత్రమే సరైనది, option C one and two సరైనవి, ఆప్షన్ డి రెండు కాదు. ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ సి ఏ మరియు వన్ అండ్ టూ మాత్రమే సరైనవి. ఏంటి మరి అవి? బరాక్ ఎయిట్ క్షిపణులను భారత్ ఇజ్రాయెల్ సహకారంతో అభివృద్ధి చేసింది. నెక్స్ట్ బ్రహ్మో క్షిపణులను భారత్ రష్యా సహకారంతో అభివృద్ధి చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో మనము మోడల్ పేపర్ నైన్ని కంప్లీట్ చేయడం జరిగింది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా మన ఛానల్కి ఇన్వైట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ అన్నీ కూడా, క్లాసెస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకేనా friends, thank you friends, thank you for your support, thank you for your valuable time. Have a nice day, bye.